మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఇప్పుడే చూస్తూ ఉండేటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మైత్రేయ ముహూర్తానికి సంబంధించి కానీ ఎన్నెన్నో అద్భుతమైనటువంటి రెమెడీస్ కావచ్చును, ఇంకా ఎన్నెన్నో విషయాలకు తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్లో కానీ కాల్లో కానీ తెలుసుకోండి. ఇక్కడ రాబోయే 45 రోజులకు సంబంధించి మనం చేసినటువంటి ఈ యొక్క ప్రిడిక్షన్ ఏదైతే ఉందో కొంతమేర భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ యొక్క మే 28, 29 నుండి జూన్ నెల మొత్తము జూలై 15 వరకు కూడా, 15 సుమారుగా 20, 18 నుంచి 20 తారీఖు వరకు అసలు ఊహించని పెను ప్రమాదాలు కానీ, ఊహించని విధమైనటువంటి యుద్ధ వాతావరణం కానీ, ఎన్నడూ ఊహించని విధంగా మన భారతదేశంపై కొంతమేర తీవ్రమైనటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి. సో అందరూ చాలా అలర్ట్గా ఉండాలి, అందరూ చాలా ధైర్యంగా ఉండాలి. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కూడా మన యొక్క భారతదేశాన్ని కానీ లేదా మనకు జరిగేటువంటి కొంతమేర ఇబ్బందులకు సంబంధించినటువంటి దాంట్లో కొంతమేర ఓపికగా ఉండండి. ఎందుకంటే రాబోయే రోజులలో కొంతమేర మనకు చెడు ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి. చెడు ఫలితాలు ఎక్కువగా కనబడుతున్నాయి. యుద్ధ భయాలు ఎక్కువగా కనబడుతున్నాయి. యుద్ధాలు ఆల్రెడీ మనకు పాకిస్తాన్ కావచ్చును, మన భారతదేశానికి వారు మనపై కానీ మనం వారిపై కానీ యుద్ధాలు చేసుకున్నాం. కొంచెం గ్యాప్ తీసుకొని మరలా మనం వారిపై యుద్ధాలు చేసినటువంటి దాఖలాలు. సో వారు ఇప్పుడు గ్యాప్ తీసుకొని మరలా యుద్ధం చేసేటువంటి పరిస్థితి ఉంది. సో ఎవరైతే ఆర్మీలో అంటే ఈ యొక్క బార్డర్లో ఉండేటువంటి వారు కొంతమేర అప్రమత్తంగా ఉండండి. యుద్ధ భయం గోచరిస్తూ ఉంది. కొన్ని కొన్ని మనకు ఎట్లా అంటే కొత్త వ్యాధులు కూడా రాబోతున్నాయి. అంటు వ్యాధులు కావచ్చును, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. అదేవిధంగా అకాల వర్షాలు అయితే, కుండపోత వర్షాలు అయితే ఉండబోతున్నాయి. విపరీతమైనటువంటి వరదలు, తుఫానులు, ఎదురు గాలులు, ఫ్లైట్ ప్రమాదాలు, అదేవిధంగా నీటి ప్రమాదాలు, దీంతో పాటుగా ధరల రేట్లు విపరీతంగా పెరగబోతున్నాయి ఈ 45 రోజులలో. 45 రోజుల నుంచి 60 రోజులు కూడా కూరగాయల రేట్లు కానీ ప్రతి ఒక్క రేట్లు సుమారుగా పెరగబోతున్నాయి. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేతలకు కూడా కొంతమేర ప్రమాదాలు జరగబోతున్నాయి. ప్రభుత్వాలకు సంబంధించినటువంటి కొంత మంచి మంచి నాయకులకు. సో ఉగ్రవాద తీవ్రవాద ఏదైతే ఉందో అది కొంత దుర్ఘటనలు కావచ్చును, అంటే ఉగ్రవాదానికి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్, రక్షణ రంగ వ్యక్తులకు సైనికులకు కూడా కొంతమేర అరిష్టంగా గోచరిస్తుంది. సో జాగ్రత్త, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. విపరీతమైనటువంటి ఈ యొక్క దాన్ని ఏమంటారు, రాళ్ల వర్షం అంటారు కదా, వడగండ్ల వాన రిలేటెడ్ వ్యవసాయదారులకు కొంతమేర పంట నష్టంగా గోచరిస్తూ ఉంది. సో కొన్ని మనము చూడకూడని సన్నివేశాలు కానీ, వినరాని మాటలు కానీ, సందర్భం లేని వ్యక్తులు అసందర్భంగా మాట్లాడడం కానీ, ఇలాంటివి ఎన్నెన్నో కూడా చూడబోతున్నాం. సో బీ కేర్ఫుల్, అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, హై అలర్ట్గా ఉండండి. ఈ యొక్క సముద్ర తీరంలో ఉండేటువంటి వారు కానీ, ఈ యొక్క చేపలు పట్టడానికి వెళ్ళేటువంటి వారు కొంతమేర జాగ్రత్తగా ఉండండి. ఆ యొక్క వర్క్ రిలేటెడ్ ఉండేటువంటి వారు ఇంకా కొంతమేర ఈ 40-45 రోజులు ప్రశాంతంగా ఉన్నది ఉత్తమంగా చెప్పడం జరుగుతూ ఉన్నది కనుక సో బీ కేర్ఫుల్. ఈ యొక్క అందరం బాగుండాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతున్నది. All the best.